ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నిజమే, భయపడుకు. నీ సాయి ఏం చెప్తున్నాడో ఒక్క క్షణం నింపాదిగా ధైర్యంగా గుండెల నిండా ధైర్యాన్ని నింపుకొని మరీ విను. ఒక్క క్షణం కూడా భయపడకు, గుండె తిటవు చేసుకో. నిజమే తల్లి, నీ అనుమానం నిజమే. నీ ఇంట్లో రాత్రి 12 గంటల తర్వాత ఒక శక్తి తిరుగుతోంది. అందుకే భయంకరమైన సంఘటనలు, శబ్దాలు, ఉలిక్కిపడి లేస్తున్నావు. ఏదేదో అవుతోంది నీకు నిద్రలో, అది కూడా రాత్రి 12 గంటల తర్వాత. ఎందుకు ఇలా అవుతోంది బాబా అంటే, నీ ఇంట్లో ఈ శక్తి తిరుగుతోంది. ఆ శక్తి ఏ శక్తో నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. బిడ్డ, ఈ మధ్య నీ ఇంట్లో ఏం జరుగుతుందో గమనించావా? అది కూడా రాత్రి 12 గంటల తర్వాత ఏం జరుగుతోందో ఎప్పుడైనా గమనించావా? కానీ గమనించకపోయినా కూడా ఒక అనుభూతికి లోనవుతున్నావు. నీ ఇంట్లో భయానికి లోనవుతున్నావు. వింత శబ్దాలు, వింత ఘటనలు, వింత సంఘటనలు, ఎవరో వచ్చినట్టు, ఎవరో పిలిచినట్టు, ఏదో చప్పుడు, ఏదో అలకడి, ఏదో అలజడి, అలాగే ఎవరో ఇంట్లో తరుముతున్నట్టు, ఎవరో ఇంట్లో తిరుగుతున్నట్టు, గాలి లేకుండా తలుపులో కిటికీలు కొట్టుకోవటం, పాత్రల్లో చప్పుళ్ళు చెయ్యటం, గంటలు మోగటం, అలానే ఇంట్లో ఏవో గుసగుసలు శబ్దాలు రావటం, నువ్వు పడుకున్నప్పుడు నీ మీద ఎవరో ఎక్కేసి తొక్కేసినట్టు, నీ పీక నొక్కేసినట్టు, నీ పీక ఒత్తుతున్నట్టు, నిన్ను ఒత్తుతున్నట్టు, నీ గుండెల మీద ఒత్తుతున్నట్టు, నీకు ఊపిరి ఆడకుండా చేస్తున్నట్టు, అకస్మాత్తుగా నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేచి కూర్చోవటం, కలవరింతలు, పీడకలలు ఇవన్నీ కూడా నీకు వస్తున్నాయి. గమనించావా బిడ్డ? ఎందుకు? కారణం ఏంటి అంటే, ఈ శక్తి నీ ఇంట్లో తిరుగుతోంది, నీ ఇంట్లో ఉంది. కానీ ఆ శక్తి ఏంటో ఇప్పుడు నువ్వు తెలుసుకోవాలి. ఆ శక్తి ఎలాంటి శక్తి? మంచి శక్తా, చెడు శక్తా? ఎందుకు నీ ఇంటికి వస్తోంది? ఎందుకు నీ మీద గురి పెట్టింది? నీ వెంట ఎందుకు తిరుగుతుంది? నీ ఇంట్లో ఎందుకు తిరుగుతోంది? నీ చుట్టూ ఎందుకు తిరుగుతోంది? ఏం చెప్పాలనుకుంటోంది? ఏం కోరుకుంటుంది? ఏం ఆశిస్తుంది? ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకొని తీరాల్సిందే. ఏమాత్రం కూడా అజాగ్రత్త వద్దు, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం వద్దు, జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఎలా అంటున్నారు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చెయ్యండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఎన్నాళ్ళు కూడా మన ఛానల్ మీద అభిమానాన్ని, ప్రేమని, బాబా గారి మీద భక్తిని ఎలా చూపించారో వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించారు. అలాగే ఇప్పుడు హైప్ చేసి కూడా మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక్కడ మీరు లైక్ ఇవ్వగానే కింద కామెంట్ టైప్ చేసే దగ్గర హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. పక్కన స్టార్ సింబల్ ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే పాయింట్స్ అన్నవి మన వీడియోకి యాడ్ అవుతాయి. అలా పాయింట్స్ యాడ్ అవుతే మన వీడియో అనేది యూట్యూబ్లో టాప్లో కనపడుతుంది. అప్పుడు ఇంకొంతమంది సాయి భక్తులకి మన వీడియో రీచ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తున్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేకుండా. ఇక్కడ మనకు తెలిసినటువంటి గురూజీనండి. ఎందుకంటే చాలామంది రిజల్ట్ అన్నది పొంది ఎంత హ్యాపీగా మా లైఫ్లు అనేవి చాలా హ్యాపీగా ఉన్నాయి, మా జీవితంలో వెలుగు నింపారు గురువు గారు అంటూ ఎంతోమంది నాకు చెప్పారు. కాబట్టి నేను మరీ మరీ చెప్తూ ఉంటానండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఎవరికి తెలియకుండా, మూడవ కంటికి కూడా తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎంతో మంది ఈయన దగ్గర మంచి పరిష్కారాలు అందుకుని వాళ్ళ లైఫ్లో ఎంతో మంది హ్యాపీగా లీడ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నీ మనసులో ఒక ఆలోచన మెదులుతోంది, ఒక అనుమానం మెదులుతోంది, ఒక భయం మెదులుతోంది. ఏంటది? నా ఇంట్లో నాకు తెలియకుండా ఏదో జరుగుతోంది, ఏదో ఉంది, ఏదో ఒక శక్తి ఉంది, నా వెంటే తిరుగుతోంది, నా చుట్టూ తిరుగుతోంది, ఏవేవో చప్పుళ్ళు, ఏదేదో అలజడి, ఏదో ఒక అనుభూతి వింత వింతగా కొత్త కొత్తగా ఉంది, ఏంటో తెలియట్లేదు అని నీ మనసులో ఒక అనుమానం రేకెత్తింది కదా తల్లి. నిజమే, నీ మనసులో నీ ఆలోచనల్లో రేకెత్తిన అనుమానం నిజమే. నీ ఇంట్లో ఈ శక్తి ఉంది, ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాలి. దానికి కొన్ని సంకేతాలు కూడా ఉంటాయి. అదేంటంటే, రాత్రిపూట నువ్వు ఆదమరచి నిద్రపోతున్న సమయంలో, అది కూడా 12 గంటలు దాటాక పిల్లులో ఒక రకమైన స్వరంతో అరవటం, పిల్లులు మ్యావ్ మ్యావ్ అంటూ ఒక రకమైనటువంటి స్వరంతో అరవటం, పిల్లులు ఎలాంటి శక్తి ఆ చుట్టుపక్కల ఉన్నా కూడా గ్రహించేస్తాయి, వాటి కంటికి ఇట్టే కనపడతాయి. ఆ శక్తిని ఈ పిల్లులు గమనించాయి కాబట్టే, ఆ శక్తి ఏంటో ఈ పిల్లి కంట్లో పడింది కాబట్టే అలా అరుస్తోంది, ఆ సూచన తెలియజేస్తోంది. నువ్వు ఈ పిల్లి ఎందుకు ఈ సమయంలో అరుస్తోంది అని అర్థం కాక భయంతో విలవిల్లాడిపోయిన క్షణాలు కూడా ఉన్నాయి కదా. అలాగే నువ్వు పడుకున్నప్పుడు ఏవో గుసగుసలు, ఎవరో గుసగుస మాట్లాడుతున్నట్టు, చుట్టూ చూస్తే ఎవ్వరూ ఉండరు, కానీ గుసగుసలు మాత్రం వినపడతాయి. ఎవరో నడుస్తున్నట్టు, ఎవరో పరిగెడుతున్నట్టు, నీ దగ్గరికి వచ్చినట్టు, నిన్ను తాకినట్టు, నిన్ను లేపినట్టు, నిన్ను పట్టుకున్నట్టు, నిన్ను పిలిచినట్టు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి గజ్జల శబ్దాలు కూడా గల్ గల్లమంటూ ఇంటి బయట, ఇంటి ప్రాంగణంలో, ఇంటిలో కూడా ఒక్కొక్కసారి వినపడతాయి. ఒక్కసారి గట్టిగా వినపడితే ఒక్కసారి ఎక్కడో దూరంలో గజ్జల సౌండ్ మెల్లిగా గల్ గల్లుమంటూ వినపడుతుంది. అది కూడా నీ చెవిన పడుతూనే ఉంది. గమనించావా? ఒక్కసారి గమనించినా కూడా, నీ గమనానికి వచ్చినా కూడా ఏదోలే అన్నట్టు విని కూడా మర్చిపోతున్నావు. ఒక్కసారి గుర్తుంచుకుంటున్నావు. ఒక్కొక్కసారి రాత్రుళ్ళు మనుషులు ఎవరు లేనప్పుడు కూడా చప్పుళ్ళు రావటం, ఇంట్లో నీ వంటగదిలో పాత్రలు కదలటం, వంట సామాన్లు అవి కదలటం, అలాగే గాలి ఎక్కువ లేకపోయినా ప్రశాంతంగా ఉన్న నీ తలుపులు కిటికీలు వాటంతట అవే దబదబామని కొట్టుకోవటం, అది కూడా అక్కడ నీకు ఏదో ఒక సంకేతం, ఒక సూచన అందుతోంది, నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. ఎక్కడో ఒక ఘంటానాదం వినపడటం, ఈ శబ్దానాదాలు కూడా ఆ శక్తి తన రాకను నీకు సూచిస్తోంది, అర్థమయ్యే విధంగా చేస్తోంది. కానీ ఒక శక్తి అన్నప్పుడు నీ ఎదుటికి ఏ శక్తి కూడా రాలేదు. ఇలాంటి ఒక సంకేతాల ద్వారా, సంఘటనల ద్వారా, ఒక చేష్టల ద్వారా, ఒక సూచనల ద్వారా తెలియజేస్తుంది. అలాగే నువ్వు దీపం వెలిగించినప్పుడు, పూజ చేసినప్పుడు ఆ దీపపు కాంతి ఏదైతే ఉందో అది బంగారు రంగులో కాకుండా ఎర్రటి ఎరుపులో వెలగటం, నీళ్ళ రంగులో వెలగటం, ఇలా కూడా ఏంటంటే ఆ శక్తి అక్కడ ఎక్కువగా ఉంది అని అర్థం. ఇంకొకటి మరీ ముఖ్యంగా, నువ్వు పడుకున్నప్పుడు నీ మీద ఎవరో ఎక్కి కూర్చున్నట్టు, నీ గొంతు పట్టుకుని ఎవరో నొక్కేస్తున్నట్టు, అది మేస్తున్నట్టు, ఊపిరాడకుండా చేసేస్తున్నట్టు, నువ్వు గిలగిలా కొట్టుకుంటున్న భావన నీకు కలిగింది. ఒక్కసారి గుర్తు చేసుకో బిడ్డ. అది ఇప్పుడు కావచ్చు, 2-3 రోజుల్లో కావచ్చు, వారం రోజుల క్రితం కావచ్చు, ఒక నెల 2 నెలలుగా కూడా కావచ్చు, ఏదో ఒక సందర్భంలో నీకు ఇలా జరిగింది. ఒక్కసారి గుర్తు చేసుకో, కళ్ళు మూసుకొని గుర్తు చేసుకో. ఏదో స్పర్శ నిన్ను తాకటం, ఏదో ఒక గాలి నిన్ను తాకటం, ఎవరో పక్కన ఉన్నట్టు, నీతో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నట్టు, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు బిడ్డ, చాలా చాలా సూచనలు నీకు కనిపిస్తూనే ఉన్నాయి. ఒక కమ్మటి వాసన, ఒక సువాసన భరితమైన ఒక వాసన, నువ్వు ఇది వరకు కూడా ఎప్పుడూ కూడా అనుభవించి ఉండవు. అలాంటి ఒక మాధుర్యమైన వాసన, ఒక వాసన నీ ముక్కు పుటాలను అదిరిపోయేలా చేస్తుంది, నీ మనసును మైమర్పిస్తుంది, నీ ఆలోచనలు కూడా మొద్దు బారేలాగా చేస్తుంది. అలాంటి పరిమళం ఇంతవరకు కూడా అనుభవించనే లేదు. అలాంటి ఒక పరిమళం నిన్ను చుట్టుకొని నిన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది రాత్రి సమయంలో. గుర్తించావా? గమనించావా? ఇది ఏదో కలలే, కలలో ఇలా జరుగుతోంది అన్న భ్రమలో ఉన్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి బిడ్డ. ఎందుకంటే ఆ శక్తి నీ ఇంట్లోకి వచ్చినప్పుడు, నీ ఇంట్లో తిరిగినప్పుడు నీకు ఒకలాంటి మైకం కమ్ముతోంది. ఆ మైకంలో గుర్తించలేకపోతున్నా, ఇవన్నీ కలలో జరుగుతున్నాయా అన్న భావన నీకు కలుగుతోంది అన్న ఆలోచనలోనే నువ్వు ఉండిపోతున్నావు. తెల్లవారాక కొద్ది కొద్దిగా మెలకువ ఉన్నా, చూచాయగా మెలకువ ఉన్నా కూడా, గుర్తు వచ్చినా కూడా నువ్వు అనుకుంటున్నావు, ఇది నాకు రాత్రి ఒక కల వచ్చింది, ఆ కలలో ఎవరో నన్ను తరుముతున్నారు, ఎవరో నాతో మాట్లాడాలని చూస్తున్నారు, ఎవరో నా గొంతు మీద కూర్చొని పీక నొక్కబోయారు, అదిమి పెట్టబోయి ఊపిరాడకుండా చేశారు, ఒక మంచి వాసన, సువాసన భరితమైన వాసన వచ్చింది, ఇలా కలలో జరిగిందని భ్రమిస్తున్నావు, భావిస్తున్నావు, అందులోనే ఉండిపోతున్నావు. నిజానికి ఇవన్నీ చేస్తున్నా, ఇవన్నీ నువ్వు అనుభవిస్తున్నా, నీ కంట పడుతున్నా, నీ చెవిన పడుతున్నా, ఆ క్షణంలో నువ్వు కొంచెం భయానికి లోనవుతున్నావు, కంగారు పడుతున్నావు, ఏం జరుగుతుందో అని. ఒక్కొక్కసారి కల అనిపించినా ఒక్కొక్కసారి నిజమేనా అన్న అనుమానం నీలో కలుగుతుంది. అలా కలిగినప్పుడు ఒక్కసారి నీ గుండె జల్లుమంటుంది, ఎందుకు ఇలా జరుగుతోంది, ఏదో జరుగుతోంది, ఏం శక్తి ఇది అసలు, నా చుట్టూనే ఎందుకు జరుగుతోంది అన్న అనుమానాలు కూడా నీలో మొదలయ్యాయి. నిజమే, నీ చుట్టూ ఒక శక్తి తిరుగుతోంది, నీ ఇంట్లో ఒక శక్తి తిరుగుతోంది. అది చెడు శక్తి అయితే 100% కూడా కాదు బిడ్డ, ఒక దైవ శక్తి, ఒక శక్తి దేవత శక్తి. ఆ శక్తి, ఆ దేవత నీ గ్రామ దేవత అయి ఉండొచ్చు, లేదా ఒక శక్తి దేవత అయి ఉండొచ్చు, నీ ఊరిని కాపాడే ఊరు దేవత అయి ఉండొచ్చు, నీ ఇలవేల్పు ఎవరైనా అలాంటి శక్తి దేవతలు ఉంటే అలాంటి శక్తి దేవతలు కావచ్చు. అలాంటి ఒక శక్తి దేవత శక్తి నీ ఇంట్లోకి వస్తోంది, నీతో మాట్లాడాలని చూస్తోంది. ఎందుకంటే తను నీతో కలవాలని చూస్తోంది. నువ్వు పడుకున్నప్పుడు నీ మీద ఎక్కి నిన్ను అదిమి పెట్టి ఊపిరాడకుండా చేస్తూ ఉందంటే అమ్మ నీలో కలిసిపోవటానికి ట్రై చేస్తుంది, ప్రయత్నిస్తోంది. అలాంటి సందర్భంలోనే నువ్వు ఉక్కిరి బిక్కిరి అవుతున్నావు, ఊపిరాడకుండా అయిపోతున్నావు. నీ దీపపు కాంతి బంగారు రంగులో కాకుండా ఎప్పుడైతే ఎరుపు రంగులోకి, నీలం రంగులోకి మారుతుంది అంటే అది అక్కడ అమ్మ శక్తి అక్కడ ఉంది అని అర్థం చేసుకోవాలి. అమ్మ శక్తితోనే అలా వెలుగుతోందని అర్థం చేసుకోవాలి. ఈ పిల్లులు కూడా అమ్మ రాకను గమనించాయి. ఒక పరిమళం ఏది అంటే అది అమ్మ దగ్గర నుంచి వచ్చే పరిమళం. అది అమ్మ నీతో ఏదో మాట్లాడాలని ప్రయత్నిస్తోంది, ఏదో చెప్పాలని ప్రయత్నిస్తోంది, అంటే నీకు మంచి చెయ్యాలని చూస్తోంది. అమ్మ రాకను నువ్వు గుర్తించలేకపోతున్నావు బిడ్డ. ఇది నీకు రాబోయే రోజులు మంచిగా ఉండబోతున్నాయని, అమ్మ ఆశీర్వాదం నీకు అందుతుందని, అమ్మ కరుణా కటాక్షాలు నీ మీద కురిపించబోతోందని అర్థం. కాబట్టి నువ్వు భయపడాల్సిన పని అస్సలు లేదు. కాబట్టి ఎలాగో శ్రావణ మాసం ప్రారంభమైపోయింది కదా బిడ్డ. ఒకరోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మకు ఇష్టమైన నిమ్మకాయల మాలను సమర్పించేసిరా, వేపాకుల మాలను సమర్పించేసిరా, అమ్మకు ఏమి ఇష్టమో వాటిని సమర్పించేసి నీకు అంతా కూడా మంచే అవుతుంది. తప్పకుండా ఆ ఆదిశక్తి నిన్ను చల్లగా కాపాడుతుంది బిడ్డ. నిన్ను, నీ కుటుంబాన్ని ఎప్పుడూ కూడా ఎల్లవేళలా కూడా సంరక్షిస్తుంది. అమ్మ గ్రామదేవతగా ఉండి గ్రామాన్ని ఎలా సంరక్షిస్తుందో నీ ఇంటిని మరీ ప్రత్యేకంగా చూసుకుంటుంది. అందుకే నీ ఇంటికి వస్తుంది ప్రతిరోజు కూడా. భయపడాల్సిన పని లేదు. ఒక్కసారి పడుకున్నప్పుడు అమ్మవారిని మనసులో మనస్తృప్తిగా తలుచుకొని ధ్యానించుకొని పడుకో. ఇక ఆ తర్వాత ఎలాగో నీ ఇష్టదైవమైన నీ తండ్రి అయినా ఈ సాయి ఉన్నాడో, ఈ సాయి కరుణా కటాక్షాలు నీ మీద ఎప్పుడూ ఉండనే ఉన్నాయి కదా బిడ్డ, ఎప్పుడూ బాగుంటావు అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఇక అందరూ కూడా నాతో పాటు ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ కామెంట్ బాక్స్ లో కూడా ఓం సాయిరామ్ అంటూ టైప్ చేయండి. బాబా గారి ఆశీస్సులు ఇంకా త్వరగా మీకు దొరుకుతాయి. I hope ఈ వీడియో నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.